హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము Paradise restaurant biryani దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఎక్కడో లేదు ఫ్రెండ్స్, మన వైజాగ్ జగదాంబ థియేటర్ ఉంటుంది కదా శారద, దాని పక్కనే అయితే మన స్పైసీ రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఇదైతే మనం లోపలికి వెళ్దాము అన్నం తినడానికి. సో ఇప్పుడు మనమైతే చికెన్ బిర్యానీ అయితే తింటాము. నాకు చాలా చాలా ఇష్టమైన బిర్యానీ అయితే మనం ఇప్పుడు తినేద్దాము. మీరు కూడా ఈ వ్లాగ్లోకి అయితే రండి. మనం ఇప్పుడు వెళ్ళగానే మనకైతే ఇక్కడ బోల్డ్ మందిలో అయితే కస్టమర్స్ ఉంటారు. నాకు ఇక్కడైతే చాలా చాలా ఇష్టము. చూడండి, నేనైతే కెమెరాతో తీస్తున్నాను. ఇప్పుడైతే మేము మొత్తం కూడా రెస్టారెంట్ని అయితే చూపిస్తున్నాము. ఈ రెస్టారెంట్ అంతా కూడా మనకైతే ఏ టేబుల్ కావాలంటే ఆ టేబుల్ మీద అయితే కూర్చోవచ్చు, అది మన ఇష్టమే. ఇప్పుడు మనం ఇలాగ వచ్చామో లేదో మనకైతే ఉల్లిపాయలు, నిమ్మకాయలు, ఇంకా మజ్జిగ అంటారు కదా కచంబరము, అవన్నీ కూడా మన ప్లేట్లోకి అయితే వచ్చాయి. ఇప్పుడైతే నేను ప్లేట్ టిష్యూతో అయితే తుడుచుకుంటున్నాను, నీళ్ళలాగా ఏమైనా ఉంటాయేమో అనేసి. సో ఇలాగైతే టిష్యూ ఇచ్చారు మాకు, టిష్యూతో అయితే మేము ఈ విధంగా తుడుచుకుంటున్నాము. ఇప్పుడు ఫైనల్గా బిర్యానీ కోసం, ఏంటి అప్పుడే బిర్యానీ వచ్చేసిందా అనుకుంటున్నారు కదా, బిర్యానీ రావడానికి ఒక 10 మినిట్స్ పట్టింది అనుకోండి. ఇదైతే మనకి చికెన్ మంచూరియా 65, ఇది నిజంగా చాలా బాగుంటుంది. బిర్యానీలో నా ఫేవరెట్. అలాగే మన బిర్యానీ అన్నది మేము ఫ్యామిలీ ప్యాక్ అన్నది తీసుకున్నాం. ఇదైతే మనకి 2 గుడ్లు ఇంకా బిర్యానీ అన్నది ఇచ్చారు. ఇదిగోండి చికెన్ 65 అన్నది నిజంగా చాలా బాగుంటుంది. నాకైతే ఇది చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టమైతే నాకు చెప్పండి. ఇదైతే మనకి కారం కారంగా ఉండి చాలా బాగుంటుంది. నాకు ఇప్పుడు వెంటనే తినాలనిపించేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఈ అక్క అన్నది బిర్యానీ అన్నది వేస్తారు. సో నాకు ఇందులో బిర్యానీలో గుడ్డు ఇంకా ఒక చికెన్ ముక్క, కొద్దిగా బిర్యానీ తింటే చాలు ఫ్రెండ్స్, ఇంకా నేను స్వర్గంలో తేలినట్టే. నాకు చాలా ఇష్టం బిర్యానీ అన్నది. సో నాకు బిర్యానీ అన్నది చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బిర్యానీ అన్నది ఇష్టం ఉంటుందో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. సో ఈ విధంగా మేమైతే మంచి బిర్యానీ అనేది వేసుకుంటున్నాము. అలాగే మేము ఒక డ్రింక్ బాటిల్ కూడా కొనుక్కున్నాం అనుకోండి లాస్ట్కి. సో మనకి ఇలా మొత్తం కూర బిర్యానీ అన్నది వేసుకొని డ్రింక్ తాగుతుంటే స్వర్గంలో తేలినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మేమైతేనేమించి మా లంచ్ని చాలా చాలా హ్యాపీగా అయితే మేము చేసుకున్నాము. ఆ చికెన్ పీస్ చూసారా ఎంత బాగుందో చూడడానికే. నేను వీడియోలో వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు కూడా నాకు చాలా బాగా నచ్చేసింది. సో ఇలాగైతే మేము మొత్తం కూర అయితే ఉన్నాము. ఇప్పుడు నేనైతే నా లంచ్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. కానీ ముందుగా మనమైతే ఈ చికెన్ 65 పీస్ అయితే చాలా చాలా మెత్తగా ఉంటుంది. సో ఇదైతే నేను ఇప్పుడు టేస్ట్ చేశాను, చాలా బాగుంది నిజంగా. ఇప్పుడు గుడ్డు కూర బాగా ఉడికాయి ఫ్రెండ్స్ అన్నీ కూడా. నాకు ఇక్కడ నిజంగా చాలా ఇష్టము. ఇక్కడ చికెన్ 65 ఫ్యామిలీ ప్యాక్తో కలిపే ఉంటుంది. ఇప్పుడు నేనైతే నా లంచ్ నన్ను స్టార్ట్ చేస్తాను. ఈ విధంగా నాకైతే చాలా బాగా నచ్చింది. సో చికెన్ 65 అన్నీ కూడా. ఇప్పుడైతే మా లంచ్ అనేది ఫుల్గా అయిపోయింది. ప్లేట్లు అన్నీ కూడా ఎలాగ ఉంచారో. నేనైతే లాస్ట్ థమ్స్అప్ కూడా తీసుకున్నాను కదా, ఇంకా అయిపోయింది మన లంచ్ అనేది. టోటల్గా మన బిల్లు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదైతే మన బిల్లు. అలాగే గూగుల్ పే అన్నీ కూడా స్కానింగ్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనకైతే నుంచి మేము లాస్ట్కి అంకుల్కి టిప్ కూడా ఇచ్చాము. ఇదైతే కొన్ని ఇమేజెస్, చికెన్ 65, ఇది చికెన్ బిర్యానీ అనమాట. ఇదైతే రెండు chicken biryani, chicken 65. Okay friends, మళ్ళీ మనం ఇంకో వ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లోనైతే కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.